హాయ్, నమస్కారం అండి. నేను మీ జవ్వాది వెంకటేశ్వరబాబు, కొత్తగూడెం. ఈరోజు మీతోటి కొత్త విషయం ముచ్చరించడానికి వచ్చాను. దానికి ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. పది మందికి పంచండి, విజ్ఞానాన్ని పెంచండి. ఇవాళ విషయం ఏం చెప్దాం అనుకుంటానంటే, ఈ అలవాటు బలహీనతగా ఎలా మారుతుంది, అసలు అలవాటు అంటే ఏంటి, బలహీనతగా మారడానికి కారణాలు ఏంటి, ఏ ఏ స్టేజ్లు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే, ఈ యొక్క పిల్లలు ఎవరైతే పన్నెండు నుంచి పదమూడేళ్ళ నుంచి పంతొమ్మిది ఏళ్ళ వరకు ఉంటారో వాళ్ళు టీనేజ్ అంటాం కదా. ట్వెల్వ్ వరకు చెప్తాం కానీ థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్, నైన్టీన్ అంటాం. అంటే వాళ్ళ వయసులోనే మనం పిలిచేటప్పుడు టీనేజ్ ఉందని మనకు తెలుసు. ఈ టీనేజ్ వాళ్ళు ఏంటంటే ప్రతి దానికి ఆకర్షించబడతారు, ప్రతి కొత్త విషయం మా గురించే జరుగుతుంది అనుకుంటారు. రెండోది ఏంటంటే వాళ్ళకి ఆకర్షణ మాత్రమే తెలుసు, వికర్షణ తెలియదు. వాళ్ళ బ్రెయిన్ గెయిన్ అండ్ పెయిన్లో పెయిన్ని తీసుకోదు, గెయిన్నే తీసుకుంటుంది. ఏది ఆనందం కలిగిస్తుంది, ఏది సంతోషాన్ని ఇస్తుందో దాని వైపే వాళ్ళు ఆకర్షించబడతారు. కాబట్టి త్వరగా వాళ్ళు అలవాట్లు చేసుకుంటారు. ఈ అలవాట్లు దురలవాట్లుగా మారకుండా ఉండాలి. మంచి అలవాట్లు అయితే మంచిదే. కొంతమంది ఫుట్బాల్ ఆడతారు, కొంతమంది పేపర్ రీడింగ్ ఉంటుంది, కొంతమంది టెన్నిస్ ఉంటుంది, కొంతమంది డ్యాన్స్ చేస్తారు, కొంతమంది మ్యూజిక్. అవి కూడా అలవాట్లు బలహీనతలే, కానీ అవి వాళ్ళకి మేలు చేసేటి, సమాజానికి మేలు చేసేటి, కుటుంబానికి మేలు చేసేటి. కానీ కొంతమంది ఈ ఆల్కహాల్కి, డ్రగ్స్కి, స్మోకింగ్కి, గుట్కాలకి అలవాటు పడతారు చూసా, అవి ఆరోగ్యానికి మంచివి కావు, కుటుంబానికి మంచివి కావు, సమాజానికి మంచివి కావు. కాబట్టి అటువంటి ఏర్పడకుండా తల్లిదండ్రులు ముందే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎలా ఉపయోగపడుతుందని తెలుసుకుందాం. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు ప్రతిదీ కుతూహలంగా ఉంటారు. మీరు ఇప్పుడు ఐదే ఆరేళ్ళు ఏడేళ్ళ పిల్లలకి ఏదైనా పని చెప్పండి, మంట మా కొవ్వొత్తు మీద వేలు పెట్టమంటే వాళ్ళు వేలు పెడతారు, కాలుద్ది అని తెలియదు వాళ్ళకి. అట్లానే ఫ్లగ్లో వేలు పెట్టమంటే వేలు పెడతారు, కత్తిలో చేయి పెట్టమంటే పెడతారు. ఎందుకు పెడతారంటే అక్కడ మంచి చెడు అనేది విచక్షణ తెలియదు వాళ్ళకి, ఏం జరుగుతుందో తెలియదు. మన మీద నమ్మకంతో వెళ్ళి పెట్టమంటే పెడతారు, లేదు అంటే ఆడుతూ ఆడుతూ ప్లగ్లో వేలు పెడతారు. కానీ అదే పిల్లలు పన్నెండు నుంచి పదమూడేళ్ళు వయసు వచ్చేసరికి వాళ్ళకి విచక్షణ జ్ఞానం పనిచేస్తుంది. లెఫ్ట్ హెమిస్ఫియర్ లోపు పనిచేయడం ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు వాళ్ళలో విచక్షణ ఉంటుంది. నాకేంటి నాకేంటి అనేది మొదలవుతుంది. సో ఈ నాకేంటి అనే దాంట్లోంచి వాళ్ళకి లాభాపేక్ష మొదలవుతుంది. అంటే అక్కడ లాభాపేక్ష ఇన్ the sense financial కాదు, ఆనందము, మానసిక ఆనందం కలుగుతూ ఉంటుంది. ఆ మానసిక ఆనందం గురించి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏమవుతుంది, ఫస్ట్ ఏదైనా కొత్త విషయంలో అదొక చాక్లెట్ అవనండి, ఐస్ క్రీమ్ అయినండి, ఒక ఫ్రూట్ అవనండి, ఒక బజ్జీ తిన్నా, లేకపోతే ఈ మధ్య ఆ నీళ్లు ఉన్నాయి కదా, మురికి నీళ్ళది ఏముంటుంది, గప్చుప్పులు, అవి కూడా ఫస్ట్ ఏంటంటే టెస్టింగ్ చేయడం గురించి వస్తారు. పరీక్షిద్దాం, అసలు ఎట్లా ఉందో చూద్దాం, అందరు తింటారు మనం ఎందుకు తినకూడదు, ఏంటి దాంట్లో ఉన్న గొప్పతనం, ఆ టెస్ట్ మనం ఎందుకు టెస్ట్ చేయకూడదు అని ఒక్క చాక్లెట్ నోట్లో పెట్టుకుంటారు. సో రెండోసారి పెట్టుకోవడానికి ఏమవుతుందంటే నాలుక మీద ఆరు వేల గుస్టాటో రిసెప్టర్స్ రుచి మొగ్గలు ఉంటాయి. ఇవేం చేస్తాయంటే ఆ రుచిని ఆస్వాదిస్తూ మెదడుకు సంకేతాలు పంపిస్తుంది. ఎండార్ఫిన్స్ రిలీజ్, బాగుంది, రుచిగా ఉంది, టేస్ట్గా ఉంది, మంచిగా ఉందని చెప్పి అది ఒక మెసేజ్ ఇచ్చినప్పుడు రెండోసారి ఏం చేస్తుందంటే ఈ టెస్టింగ్ పోయి టేస్టింగ్ కింద మారిపోతుంది. అంటే రుచి వాళ్ళ చేత ఆకర్షించబడుతుంది. మళ్ళీ అదే చాక్లెట్ తినాలా, లేకపోతే అదే గప్చిప్ తినాలా, లేకపోతే అదే పిజ్జా తినాలా, లేదంటే అదే గంజాయి చాక్లెట్ తినాలనేటువంటి ఆకర్షించబడుతుంది. ఎప్పుడైతే ఈ టెస్టింగ్ నుంచి టేస్టింగ్కి వెళ్ళిపోద్దో మూడోది ఏమవుతుందంటే అది హ్యాబిట్గా అలవాటు కింద మారుతుంది. ఓ ఇది తిన్నా ఏం కాదు అనేది అనుకుంటే మెదడు నుంచి సంకేతాలు ఏమొస్తాయంటే ఏం కాదు తినొచ్చు తినొచ్చు అనేది, తిను తిను తినొచ్చు నుంచి ఏమైతే తిను తిను వచ్చింది. ఈ హ్యాబిట్ నుంచి ఏమవుతుందంటే హ్యాబిచువల్గా మారిపోతుంది, అదొక వ్యసనం అయిపోతుంది. సో కొంతమందికి చూడండి, ఉదయం మోషన్కి వెళ్ళాలంటే సిగరెట్ అయినా తాగాలి, లేకపోతే టీ అయినా తాగాలి, లేదు పేపర్ చదవాలి. న్యూస్ పేపర్ చదివితేనే వాళ్ళకి మోషన్ వస్తుంది. అంటే ఇది ఏమైపోయింది, హ్యాబిచువల్గా మారిపోయింది, వ్యసనంగా మారిపోయింది. అది లేకపోతే వాళ్ళు ఆ రోజు ఫ్రీ మోషన్కి వెళ్ళలేరు. అట్లా మారకుండా ఇక్కడే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని గమనించి ఈ స్టెప్ నుంచి ఆపేయాలి, ఈ హ్యాబిచువల్ నుంచి పైకి పోనీయొద్దు. ఈ హ్యాబిచువల్ నుంచి ఏమవుతుందంటే వీక్నెస్ అయిపోతుంది, అది ఒక బలహీనత అయిపోతుంది. వాళ్ళకు షివరింగ్ రావడం, మెంటల్ స్టెబిలిటీ లేకపోవడం, లేకపోతే ఏదైనా పని చేయాలంటే ఏకాగ్రత లేకుండా పోతుంది. ఒకవేళ ఈ వీక్నెస్ నుంచి ఇంకా ముందుకు కానీ పోయారనుకోండి, అది అడిక్ట్ అయిపోతుంది, బానిసలు అయిపోతారు. దాంట్లోంచి వెనక్కి తీసుకురావడం ఎవరి తరం కాదు. మనం తలకాయ పగల కొట్టుకున్నా కూడా పిల్లల్ని వెనక్కి తీసుకురాలేము. చాలా వరకు పంతొమ్మిది ఏళ్ళు దాటిన వాళ్ళకి విచక్షణ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏది మంచి ఏది చెడు అనేది వాళ్ళు గుర్తెరుగుతారు కాబట్టి తొందరగా బానిసత్వానికి వెళ్ళరు. కానీ ఈ పదమూడు నుంచి పన్నెండు నుంచి పంతొమ్మిది ఏళ్లలో పిల్లలే ఎక్కువగా అడిక్ట్స్ కింద, బానిసల కింద మారిపోతారు. వ్యసనం కింద మారకముందే, బలహీనతగా మారకముందే మనం వాళ్ళని గుర్తెరిగి వాళ్ళని వెనక్కి లాగా రావడానికి ప్రయత్నం చేయాలి. సో చాలామందిని చూస్తాం. ఇప్పుడు కొంతమందికి ఆటలు అంటే మహా పిచ్చి ఉంటుంది, కొంతమంది డ్యాన్స్ ఉంటుంది, కొంతమంది మ్యూజిక్ ఉంటుంది, కొంతమంది డ్రాయింగ్ ఉంటుంది, కొంతమంది ఫోటోగ్రఫీ ఉంటుంది. ఏదైనా ఉన్నాయండి, అది ఒక లైన్లోకి వెళ్ళిపోయి అదే తీవ్రంగా ఉన్నప్పుడు మేలు చేసేదైతే ఎంకరేజ్ చేయొచ్చు. కానీ దుర్వ్యసనాల కింద సమాజం గుర్తించిన ఈ పేకాట కానీ, లేకపోతే ఇప్పుడు ఆన్లైన్ గేమ్స్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, గుర్రపు రేసులు కానీ, గుట్కాలు కానీ, లేకపోతే మద్యం వ్యవహారాలు కానీ, లేకపోతే ఈ మధ్య బాగా ఇప్పుడు సమాజాన్ని భయపెడుతున్నటువంటి ఈ డ్రగ్స్, అవి ఏ గంజాయి అవ్వచ్చు, మార్ఫిన్ అవ్వచ్చు, లేకపోతే ఈ సిరంజిలతోటి ఇప్పుడు వేసేసుకునే స్టేజ్కి వచ్చింది, నాలుక కింద పెట్టుకుంటారు, ముక్కుతోటి వాసన చూస్తూ ఉన్నారు. ఇంత తీవ్రమైన పరిస్థితులకు వచ్చాక పిల్లల్ని మనం వెనక్కి తీసుకురావడం కష్టం అవుతుంది. వాళ్ళు మానసికంగా దెబ్బతిని వాళ్ళకి మనసు బుద్ధి రెండు పనిచేసే స్టేజ్లోకి వెళ్ళిపోయి ఒక ఒక సెడేషన్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళ చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఆటల మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఆహారం మీద ఉంటుంది, ఆహారం మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి వాళ్ళని గమనించి ఆ స్టేజ్కి వెళ్ళకుండా చూసుకోండి. ఫస్ట్ టెస్టింగ్, పరిశీలన, రెండు టేస్ట్ రుచి చూడడము, మూడు హ్యాబిట్ అలవాటుగా మారడం, నాలుగు హ్యాబిచువల్ వ్యసనంగా మారడం, ఐదు వీక్నెస్ బలహీనంగా మారడం, ఆరు అడిక్ట్ బానిసగా మారడం. ఈ మూడు స్టేజీలు దాటి వెళ్ళిపోయాక లాస్ట్ మూడు స్టేజ్కి వెళ్ళడం మనం వెనక్కి తీసుకురాలేము. సో నా వీడియో నచ్చితే అందరికీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి. నెక్స్ట్ వీడియో మీకు ఏం కావాలో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క అలవాట్లకి బానిస అయిన వారిని ఎలా గుర్తించాలి, ఎలా వాళ్ళని దారిలో తెచ్చుకోవాలో తెలియజేస్తాం. ధన్యవాదాలతో మీ వెంకటేశ్వర బాబు. నా cell number nine double four double zero four seven eight seven zero, Kothagudem.